అసలు అనారోగ్య సమస్య వస్తే చిట్కాలు ఎవరు పాటిస్తున్నారు ఇప్పుడు? ఇదివరకైతే నా చిన్నతనంలో జ్వరం వచ్చిందనుకోండి, ముందు అరిటాకులు తీసుకొచ్చి మంచం మీద వేసి అరిటాకుల మీద పడుకోబెట్టేవాళ్ళు. జ్వరం వస్తే అరిటాకుల మీద పడుకోబెడితే వేడి లాగేసిద్దంట. ఆ వేడికి ఒకవేళ వేడి అనుకోండి లాగేసి తగ్గిపోద్ది జ్వరం. తలనొప్పి వచ్చిందనుకోండి, నాలుగు ఆముదపు ఆకులు, ఆముదపు చెట్టు ఎక్కడ ఉందో చూసి ఆముదపు ఆకులు కోసుకొచ్చి మాడు మీద వేసి చక్కగా ఒక గుడ్డేసి కట్టేసేసేవాళ్ళు. ఆ తలనొప్పి ఆ మాడులో ఉన్న వేడి అనేది ఆముదపు ఆకు లాగేసిద్ది అనమాట. లాగేస్తే తలనొప్పి తగ్గేది. అలాగే కడుపులో నొప్పి వచ్చిందనుకోండి, వస బాగా అరగదీసి చిన్నపిల్లలకి రాస్తారు పొట్టకి, పెద్దోళ్ళకైతేనేమో వస రాస్తారు కొంతమందికి. బొడ్డు కింద రాసేసి వస కానీ లేదా కొబ్బరి నూనె కానీ లేదా ఆముదం కానీ పొట్టంతా రాస్తే కడుపులో నొప్పి తగ్గిద్ది. ఇలా చిట్కాలు పాటించుకుంటే మనకు మందు బిళ్ళలు కొనాల్సిన పని ఉండదు కదా. ఎందుకంటే మరీ మనం చిట్కాలు పాటించినా కానీ తగ్గని పక్షంలో అప్పుడు హాస్పిటల్కి వెళ్తే మన డబ్బులు మిగులుతాయి, వృధా అయిపోవుగా.